Hi friends, welcome to my channel. Friends, నేను అడవిలోకి వచ్చినందుకు ఒక బెస్ట్ మంచి మొక్క అయితే కనిపించింది నాకు. కానీ అది అందరికీ తెలుసు, కానీ ఎవరు చూసిండరు. అలాంటి ఒక ఎగ్జైట్మెంట్ మొక్కను చూపించబోతున్నాను. అది ఏంటి అంటే నూగు. నూగు మొక్క అంటే నూగు, మన నూగులు ఉంటాయి కదా, నూగు పంట. అరే అరే పిచ్చోడా, నూగులు ప్రతి ఒక్కరికి తెలుసురా, నువ్వేంద్ర నూగుల గురించి చెప్పేది అనుకుంటారా? కాదు, మీకు ప్రతి ఒక్కరికి తెలుసు, కానీ ఆ నూగు చెట్టుని ఎవరు చూసిండరు, మీకు తెలీదు. కానీ అది నూగే. అది ఏ మొక్క అనేది ఇప్పుడు మీరు చూడొచ్చు, ఓకేనా? ఇదో ఫ్రెండ్స్, నూగు చెట్టు, నూగు మొక్కైనా అనొచ్చు. ఇవి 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 నూగుకాయలు. వీటిలో ఇవి ఓపెన్ చేస్తే నూగులు అయితే ఉంటాయి. ఇదో ఫ్రెండ్స్, ఇది కూడా చూడండి. నూగు పంట ఎక్కడైనా వైట్ కలర్లో వస్తుంది పువ్వు. ఇది ఎట్లుంది? వైలెట్ రంగులో ఉంది ఈ పువ్వు. నూగు పంటే, కానీ నూగు ఇది నూగు కాదు, అడవి నూగు. దీన్ని అడవి నూగు అంటారనమాట. అడవిలో పెరిగే మాత్రమే ఈ నూగు నూగులు నువ్వులు. ఇవి తినేదానికి ఉపయోగం ఉపయోగం లేని పంట అన్నమాట ఇది అడవి నూగు. సేమ్ మన న్యాచురల్గా మన పంట పొలాల్లో ఉండే నూగు నూగు విధంగానే ఉంటుంది. కానీ దీని డిఫరెంట్ ఏంటంటే ఇదో ఈ పువ్వు సేమ్ చూడండి, మొక్క కూడా అలాగే ఉంటుంది సేమ్, కానీ ఆకులు కూడా కొంచెం డిఫరెంట్ ఫ్రెండ్స్. ఆకులు మన అయితే కొంచెం పెద్దగా ఉంటాయి, ఇవి చూడండి చిన్నగా ఉంటాయి. మొక్క అయితే ఇలా ఉంటుంది. ఇదో ఇది కూడా అదే అడవి నూగే. ఇదో కాయలు కూడా ఓపెన్ చేసి చూపిస్తా మీకు. ఎక్కడ పడితే అక్కడ చూడండి ఫ్రెండ్స్. ఇదో ఇది కూడా అదే, ఆకులు కూడా చూడండి ఎంత డిఫరెంట్, అప్పుడే కనిపిస్తుంది మనం ఏ నూగురా ఇదని. ఇదా ఇక్కడ ఇక్కడ చూపిస్తా చూడు, ఇదో ఇదో ఇది అదే. ఇది ఇక్కడ చూ ఇక్కడ చూడండి. ఇంకా అక్కడైతే ఇంకా పెద్ద పెద్దవి ఉన్నాయి చెట్లు, అవి కూడా చూపిస్తా. ఇదో ఇది కూడా అడవి నూగే. ఇదంతా ఫారెస్ట్ ఫ్రెండ్స్, అటవీ ప్రాంతము. ఇదో చూడండి అటవీ ప్రాంతం. అడవిలో వచ్చేసి మనం వర్షాకాలం కాబట్టి వర్షం వచ్చింది కదా, ఆ వర్షానికి నీళ్ళు అయితే ఈ విధంగా కొట్టుకొని పోతున్నాయి చూడండి. ఇలా పైన పైన పడిన వర్షానికి ఆ వచ్చిన నీళ్ళన్నీ ఈ విధంగా కొట్టుకొని తగ్గు మార్గంలోకి వెళ్ళిపోతాయి అన్నమాట.
ఇవన్నీ పెద్ద పెద్ద రాళ్ళు, గుట్టాలు అన్నమాట. ఇంకా అక్కడ చూద్దాం ఫ్రెండ్స్, ఎక్కడ చూసినా అడవి. మన మనం కూడా మనము తోటలో అడవి నువ్వు నువ్వు వేస్తాం కదా, నువ్వు వేసినప్పుడు మనం కనీసం రెండు వారాలకు ఒకసారి మందులు కొడతా ఉంటాం. మంచి మంచి విత్తనాలు తెచ్చి పెట్టాం, అయినా కూడా అంత సరిగ్గా రాదు. కానీ ఇక్కడ ఇక్కడ చూడండి, ఎక్కడ పడితే అక్కడ విచ్చలు విడిగా మొలిచింది నువ్వు. ఇది కూడా అదే నువ్వు పంటే. ఇదో ఇది కూడా నువ్వు చెట్టే, నువ్వు అడవి నువ్వు. మరి లోపల విత్తనాలు ఎలా ఉంటాయో చూద్దాం. నేను కూడా చూడలేదు ఇంతవరకు, ఎలా ఉంటాయో అనేది చూపిస్తాను మీకు. బా ఇది చూడండి ఫ్రెండ్స్ ఎంత ఉందో. ఇదో చూడు, ఇది కదరా నువ్వు మొక్క అంటే, చెట్టు అంటే ఇది నువ్వు చెట్టు. చూడండి, ఇది మామూలుగా మనము మన తోటల్లో వేసేదైతే మినిమం ఇది ఈ సైజు ఉంటుంది అంతే, అంతకన్నా ఎక్కువేం కాదు. కానీ ఇది చూడండి ఎంత హైట్ ఉందో, ఏడు అడుగులు ఉంది ఈ మొక్క వచ్చేసి ఏడు అడుగులు ఉంది. ఏడు అడుగుల చెట్టు మాత్రం అయింది. నువ్వు మామూలుగా మొక్క అంటాం, కానీ ఇది చెట్టు, నూగు చెట్టు. వాహ్ గ్రేట్, ఎంత జంపు ఉంది చూడండి. కింద స్టెమ్, ఇది స్టెమ్ చూడండి ఎంత లా ఉందో. ఇదా అయితే వీటికి నూగు కాయలు అయితే చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్ద చెట్టు అయినా చిన్నగానే ఉన్నాయి కాయలు, పెద్దగా లేవు. అదే మన చెట్లకైతే లావు లావు కాయలు ఉంటాయి, కానీ ఈ చెట్టుకైతే చిన్నగానే ఉన్నాయి కాయలు. అబ్బా నూగులు కూడా చూడండి ఫ్రెండ్స్, నల్లగా ఎట్లుండే, నల్లగా ఉండే కానీ అతి అతి నలుపు అనమాట, భయంకరమైన నలుపు. మన నూగులు అయితే ఇంత నల్లగా ఉండవు అనమాట. ఇవి పూర్తిగా చాలా గట్టిగా అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇవి చూడండి నూగులు చాలా చాలా డిఫరెంట్గా ఉంటాయి ఈ నూగులు చూసేదానికి కూడా. ఇయ్యో ఫ్రెండ్స్ చూడండి ఎంత నల్లగా ఉన్నాయంటే అవి విత్తనాలు కూడా చాలా అంత గట్టిగా ఉన్నాయి అన్నమాట. ఇవి నాకు తెలిసి విషపూరితమైన గింజలు ఉండొచ్చు. ఒకవేళ ఇవి ఔషధంలో ఉపయోగపడినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇంకా ఇక్కడ చూడండి ఇంకొక మొక్క చూపిస్తాను. ఇదో ఇది కూడా నువ్వు చెట్టే ఫ్రెండ్స్ చూడు. ఫస్ట్ టైం ఫ్రెండ్స్ అడవి నువ్వు చూడడము. నేను ఎన్నో అడవుల్లో అయితే తిరిగినాను, కానీ ఈ నువ్వు అయితే నాకు ఎక్కడ కనిపించలేదు. ఈ కొండలో మాత్రమే ఈ అడవి నువ్వు అయితే నాకైతే కనిపించింది. ఇప్పుడు ఒక కాయ ఓపెన్ చేస్తాను. ఆల్రెడీ చేసిన అది ఇంకో కాయ అయితే ఓపెన్ చేస్తాను, చూద్దాము లోపలైతే ఎలా ఉంటుందో నువ్వు పంట అనేది.
The friends, అయ్యో నూగులు చాలా నల్లగా ఉన్నాయి, ఒకసారి చూస్తా. ఓకే, మన నూగులు మాత్రమే ఉన్నాయి కొంచెం, కానీ ఈ చేదుగా ఉన్నాయి ఫ్రెండ్స్, కొంచెం బాగానే ఉన్నాయి. కానీ ఇవి మళ్ళీ వేటికి ఉపయోగిస్తారో ఖచ్చితంగా వీటికైతే ఔషధ విలువలు ఉంటాయి ఈ నూగు పంటకు. మనం మెయిన్ అంటే ఆకులు చూసుకోవచ్చు, ప్లస్ ఈ పువ్వు ఉంది కదా, ఇదైనా చూసుకొని మనం మంచి నూగా అడవి నూగా అనేది తెలుసుకోవచ్చు. కొంచెం బంక కూడా ఉంది ఫ్రెండ్స్, ఎందుకంటే నాకు కళ్ళు చాలా మంటగా ఉన్నాయి. ఇది ఎండకు ఈ అడవిలోకి వచ్చినా కాబట్టి చెమట అంతా కళ్ళలోకి పోయి కళ్ళు ఓపెన్ చేసేదానికి కూడా లేదు. అబ్బా భయంకరమైన మంట ఫ్రెండ్స్. ఓ అబ్బా చెమట అంతా కళ్ళలోకి పోతుంది. చెమట లేకుంటే నువ్వు నువ్వు ఎఫెక్ట్ నాకు, అబ్బా నువ్వు ఎఫెక్ట్ అనుకుంటా, లేదు ఇంత తిరిగినా కూడా నాకు కళ్ళు అబ్బా. ఓ ఓకే ఫ్రెండ్స్, అబ్బా నువ్వు పంటే నన్ను నువ్వు పంటే ఫ్రెండ్స్ నాకు ఇది ఇబ్బంది అవుతుంది. నువ్వు పంట అబ్బా నువ్వు పంటే నువ్వే అమ్మా అమ్మా ఎంత భయంకరమైన మంట. ఈ నూగు పంట చాలా డేంజర్గా ఉంది, నిజం చాలా డేంజర్ పంట ఇది. నువ్వు అడవి నువ్వు చాలా డేంజర్గా ఉంది ఫ్రెండ్స్. కళ్ళు అయితే నాకు కళ్ళు చూపి రాలేదు. ఎందుకైనా మళ్ళీ ఈ ఇలాంటి మొక్కలకు చా దూరంగా ఉండాలా. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు టేక్ కేర్, బాబాయ్.